Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా 1 ఏకర్. అయితే ఈ యొక్క 1 ఏకర్లో మామిడి తోట అయితే వేసి ఉన్నారు. అయితే సరిగా అయితే చెట్లు అయితే రాలేదు. చూడండి, ఈ ఆల్రెడీ అబోవ్ 5 years age కలిగినటువంటి ట్రీస్ అయినా కూడా ఈ యొక్క పంట అనేది దిగుబడి రాకపోవటం వల్ల, అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు తక్కువ రేటుగా ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్మాలని నిర్ణయించుకుంటున్నారు. దీనికి రోడ్ ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది, వాటర్ సోర్స్ అయితే లేదు ఈ యొక్క ల్యాండ్లో. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ తీసుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఇది ఓపెన్గానే ఉంటుంది ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క మామిడి తోట మొత్తం కూడా రెడ్ శాండ్లు కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలనుకున్న వారు మీరు మెయిల్ అయితే చేయండి. ఇది తక్కువ బడ్జెట్లోనే వస్తుంది. మొత్తం కూడా 2,30,000గా ఉంది ఈ యొక్క ల్యాండ్ ఖరీదు. అయితే మీకు ఓవరాల్గా 3 lakhs అయితే పడుతుంది. ఈ యొక్క సిచ్యువేషన్లో కొంచెం రేటు కానీ తక్కువగానే ఉంది, తర్వాత అయితే రేట్ అయితే పెరగవచ్చు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఇది డాక్యుమెంటల్ ల్యాండ్. అయితే దీనికి ఒక ల్యాండ్కి రోడ్డు మార్గం అయితే మీరు లోపలికి రావాలంటే ఈ యొక్క మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ తీసుకున్న ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు తప్పకుండా మెయిల్ అయితే చేయండి. మన ఛానల్ యొక్క మెయిల్ ఐడి చేసినట్లయితే నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా 100 200 మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి తదుపరి మన ఛానల్ వీడియోస్ని మీకు అందుకోవడానికి మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అయితే నిన్న పెట్టినటువంటి హౌస్ ఎవరైనా తీసుకోవాలని తెలియపరచండి. అంతకు ముందర కూడా పెట్టిన వెస్ట్ గోదావరిలో పెట్టినటువంటి హౌస్ కూడా మీకు తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. Thank you for watching my dear subscribers.